హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో అన్నం మిగిలినప్పుడైనా ఇలా ఏ కర్రీ చేయాలో అర్థం కానప్పుడు ఇలా నాలుగు గుడ్లతోటి ఇలా ఎగ్ రైస్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నాలుగు గుడ్లు ఇలా పగలగొట్టుకొని వేసుకోండి. ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి సరిపడినంత కాకుండా. ఇందులోకి కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని ఈ ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా ఉండేలాగా ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా ఫ్రై చేసుకొని ఇంకా పక్కకు తీసి పెట్టుకోండి మిశ్రమాన్ని. అదే కడాయిలోకి మరి కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా ఫ్రైడ్ రైస్ రెసిపీస్లో. ఇందులోకి స్లైసెస్ లాగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకొని ఈ టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇవి మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ముందుగానే క్యారెట్ని, బీన్స్ని నేను కట్ చేసి పెట్టుకున్నానండి. మీ దగ్గర క్యాప్సికమ్ అయినా క్యాబేజ్ ఉన్నా వేసుకోవచ్చు, ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చండి. నేను క్యారెట్, బీన్స్ వేస్తున్నాను. రెండు రెండు టేబుల్ స్పూన్ దాకా ఈ ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే ఈ ఎగ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుందండి. సెమీగా ఫ్రై అవ్వాలి. సెమీ కొంచెం చిల్లీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి టేస్ట్కి సరిపడినంత. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోండి ఒక నిమిషం పాటు. ముందుగా వేయించుకున్న ఎగ్ పీసెస్ ఉన్నవి కదా, అవి కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోండి, మొత్తం బాగా కలిసేలాగా. ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని నేను వన్ కప్పు దాకా వేస్తున్నానండి, ఇద్దరు మనుషులకు సరిపోయేలాగా. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి రైస్కి బట్టి. కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే సోయా సాసు, వెనిగర్ అయినా వేసుకోవచ్చండి. నేను వెనిగర్ వేయట్లేదు, కొంచెం సోయా సాస్ వేసి ఫ్రై చేస్తున్నానండి. హెల్తీగా కావాలనుకుంటే ఈ సోయా సాస్ స్కిప్ చేసేయచ్చండి. డైరెక్ట్గా ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవచ్చండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, సింపుల్గా చేసుకునే ఎగ్ రైస్ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.